ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్ ఏదైతే ఉందో ఆ బడ్జెట్ రాష్ట్రానికి ఎనలేని నష్టం చేస్తుంది. అందుకని వీటిని సవరించాలని చెప్పేసి రాష్ట్ర వ్యాప్తంగా అన్ని ప్రాంతాల్లో కూడా సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో ఈ నిరసన కార్యక్రమాన్ని తెలియజేయడం జరుగుతుంది. ఈరోజు కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్ లో ఆంధ్ర రాష్ట్రానికి కావాల్సినటువంటి నిధులు దాంట్లో బాగా నిర్లక్ష్యంగా వ్యవహరించినటువంటి పరిస్థితి ఉంది. ఏ మాత్రము జిల్లాకు కేటాయించాల్సినటువంటి బడ్జెట్ ని, రాష్ట్రానికి కేటాయించాల్సినటువంటి బడ్జెట్ లో లెక్కలకేమో పెంచినట్లు ఉన్నప్పటికీ గతంలో ధరలను చూస్తే ఆ పెంచినటువంటి ఏ బడ్జెట్ ఏమాత్రం కూడా ఇక్కడ ఈ రాష్ట్రానికి సరిపడే పరిస్థితిలో లేదు. ఈరోజు పోలవరం కానీ, అమరావతి కానీ, లేదా విశాఖ ఉక్కుకు సంబంధించినటువంటి ఇట్లాంటి అనేక దాంట్లకి కేటాయించలేనటువంటి వాటిని కేటాయించుకోకుండా నిర్లక్ష్యంగా వ్యవహరించినటువంటి పరిస్థితి. అట్లనే విద్య, వైద్యం, ఉపాధి ఇట్లాంటి దాంట్లకి బడ్జెట్ లో పూర్తిగా విస్మరించినటువంటి పరిస్థితి ఉంది. వాటిని సవరించి దీనికి కల్పించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. ఈరోజు ఉపాధి హామీ సంబంధించి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అనేక ప్రాంతాలకు వలసలు వెళ్ళిపోతున్నటువంటి పరిస్థితి ఉంది. కార్మికులు మరి వలసలు వెళ్ళిపోయి అక్కడ ప్రాణాలు పోగొట్టుకుంటే ఆ శవాలు కూడా తెచ్చుకోలేని స్థితిలో ఈ రోజు కార్మికులు ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి ఉంది. అట్లాంటి పరిస్థితుల్లో ఉపాధికి సంబంధించి మేము డిమాండ్ చేస్తున్నాం. ఈ రోజు ఉపాధి హామీని రాష్ట్ర వ్యాప్తంగా సంవత్సరానికి 200 దినాలు పని కల్పించాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. ఆ కూలీలకు కూలీ రోజుకు 600 రూపాయలు పడే విధంగా చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. అంటే ఇట్లాంటి డిమాండ్లకు చూసినప్పుడు ఇప్పుడు కేటాయించినటువంటి బడ్జెట్ చూస్తే దీనికి ఏమాత్రం కూడా సరిపడే పరిస్థితి లేదు. అందుకని కేంద్ర ప్రభుత్వం అవలంబిస్తున్నటువంటి నిర్లక్ష్య వైఖరిని విడనాడాలని చెప్పేసి సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో మేము ఈ పోరాటాలు, ఈ నిరసనలు తెలియజేస్తున్నాం. ఎప్పటికైనా కేంద్ర ప్రభుత్వం ఈ బడ్జెట్ ని సవరించి ఈ రాష్ట్రానికి చేసిన ద్రోహాన్ని సవరించి రాష్ట్రానికి కావాల్సినటువంటి నిధులన్నింటినీ కూడా సక్రమంగా విడుదల చేయాలని చెప్పేసి ఆ రకంగా డిమాండ్ చేస్తున్నాం. ఒకవేళ ఈ ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం నిర్లక్ష్యంగా కనుక ఇట్లా వ్యవహరిస్తే దేశవ్యాప్తంగా మొత్తం అన్ని రాజకీయ పార్టీలన్నింటినీ కూడా కూడగట్టి రోడ్డు మీదకి తీసుకొచ్చి ఆ రకంగా కేంద్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా మా నిరసన కార్యక్రమాలు తెలియజేస్తామని చెప్పేసి ఈ రకంగా కేంద్ర ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తున్నాం. అయితే ఇక్కడ కేంద్ర ప్రభుత్వం ఓ పక్కన ఇట్లాంటి దుర్మార్గాలకు ఒడగడుతున్నప్పటికీ రాష్ట్ర ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఏమాత్రం కూడా ఇది సరైనటువంటిది కాదు, ఈ బడ్జెట్ పెంచాలని ఒక్క మాట కూడా మాట్లాడుకోకుండా వ్యవహరిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అందుకనే కూటమి ప్రభుత్వం కూడా అర్థం చేసుకోవాలా, ఈ రోజు కేంద్ర ప్రభుత్వం చేస్తున్నటువంటి దుర్మార్గాల్ని ఎండగట్టకపోతే రేపు అనేక ఇబ్బందులకు గురి కావాల్సింది కూటమి ప్రభుత్వం అని కూడా ఈ సందర్భంగా హెచ్చరిక చేస్తున్నాం. అందుకనే కూటమి ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వాన్ని ఒత్తిడి చేసి ఈ రాష్ట్రానికి కావాల్సినటువంటి బడ్జెట్ మీద ఒత్తిడి తీసుకొని వచ్చి అమలు చేయించే పద్ధతిలో కృషి చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం.
సిపిఎం సిపిఎం కేంద్ర బడ్జెట్ వెంటనే.